జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తాం ఎంక్వైరీ నివేదిక మేరకు సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలు కూడా నేను వెనకాడును అని ఆనాడు ప్రజలకి చెప్పా కార్యకర్తలకి చెప్పా అది ప్రజలు ఒప్పుకున్నారు అందుకే ఈ రోజు ఎప్పుడు లేని విధంగా మనకు మ్యాండేట్ వచ్చింది తప్పనిసరిగా ఇచ్చిన మాట ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటా ఇప్పుడు ఆనాడు శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించాడు అది తట్టుకోలేక చంద్రబాబు నాయుడు గారు అన్నాడు శపథం కూడా చేశారు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఈ సభలో అడుగు పెడతానని ఆనాడు చెప్తా జరిగింది ప్రజలు అది గమనించారు అందుకే ఇలాంటి మ్యాండేట్ మాకు ఇచ్చారు మీరు ఈ ఎన్నికల ప్రచారంలో కానివ్వండి గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి ఎప్పుడు కుటుంబ సభ్యులు జోలికి వెళ్ళలేదు వ్యక్తిగతంగా దొంగ కేసులు పెట్టి ఉన్న జైలు పంపించే ఆలోచన మాకు లేదు గతంలో లేదు ఇప్పుడు కూడా లేదు ఏమైనా తప్పులు చేస్తుంటే చట్టం ఐ మీన్ చట్టాలు దాన్ని చేసుకుంటూ వెళ్తాయి తప్ప మేము ఎక్కడ ప్రజల్ని ఇబ్బంది పెట్టాలన్నో వైకాపా నాయకుల కక్ష వైకాపా నాయకుల పైన కక్ష సాధింపు చేయాలనేది మా ఆలోచన కానే కాదు